Hello, welcome to our YouTube channel. నేడు దసరా నవరాత్రుల్లో భాగంగా ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అవతారంలో మనకి కనిపిస్తారు. ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఈ రూపం చెందటానికి గల కారణాలు అన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో వివరిస్తాను. ఈ ప్రపంచంలో ధనం మూలం ఇదం జగత్. లక్ష్మి అనగానే ప్రతి ఒక్కళ్ళ మనసులో ధనం, డబ్బే గుర్తుకొస్తుంది. అయితే అసలు ఈ మహాలక్ష్మీదేవి అవతారం ఎందుకు ఉద్భవించింది, దీని వెనకాల చరిత్రను మనం ఒకసారి తెలుసుకుందాము. ఈరోజు లక్ష్మీదేవి ఆరాధన విశిష్టత మనం తెలుసుకుందాము. మహాలక్ష్మి అమ్మవారికి క్షీరంతో అభిషేకం చేస్తే మంచి ఫలితం వస్తుంది. అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన కమలం పువ్వులతో పూజ చేస్తే మంచిది. ఓం లక్ష్మీదేవి ఏ నమః అనే మంత్రం మనం చదువుకోవాలి. అమ్మవారు లేత గులాబీ రంగు చీరను ఈరోజు అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. గులాబీ పూలతో అర్చన చేసుకోవాలి. నేడు మహాలక్ష్మి అష్టకం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ చేసుకోవాలి. అమ్మవారికి నేడు చామంతి పూలతో కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది. అష్టలక్ష్మీ స్వరూపాలు అన్నింటిలో కూడా మనకు అమ్మవారు కనిపిస్తారు. విష్ణుమూర్తి భార్యగా ఆ లక్ష్మీ అమ్మవారు నిత్యానిపాయినిగా ఉండును. అనగా లక్ష్మీ అమ్మవారు విష్ణువు ఎన్ని అవతారాలు ఎత్తినా కూడా ఆయన ధర్మపత్నిగా ఆ మహాలక్ష్మీదేవే జన్మించిందని చెప్తారు. దీని వలన నేటి మహాలక్ష్మీదేవి పూజలో మహిళలకు ఐదవతనం లభిస్తుందని, భార్యాభర్తలు సుఖ సంతోషాలతో కలిసి ఉంటారని పండితులు చెప్తున్నారు. అమ్మవారు చంద్రహాస ఖడ్గం చేత పట్టుకుని శార్దూలం మీద కూర్చుని ఉంటారు. పూర్వం రాక్షసులు దేవతల్ని హింస పెడుతుంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వాళ్ళ వాళ్ళ శక్తుల్ని ప్రోధి చేస్తారు.
కానీ కాత్యాయని మహర్షి అమ్మవారిని తన కుమార్తెగా పుట్టించుకోవాలని తపస్సు చేస్తారు. ఆ శక్తికి వచ్చి కాత్యాయని మహర్షి ఇంటిలో అమ్మవారు జన్మిస్తారు. తర్వాత అమ్మవారు రాక్షసుల్ని సంహరిస్తారు. అదృష్టం, విలాసం, ఐశ్వర్యం, సంపద, శ్రేయస్సు ప్రదాతగా లక్ష్మీదేవిని కొలుస్తారు. త్రిపురాత్రయంలో మధ్యలో ఉంటుంది లక్ష్మీ అమ్మవారు. అమృతం కోసమని దేవతలు రాక్షసులు క్షీరసాగరాన్ని మదిస్తుంటే ఎన్నో దివ్య సంపదలు ఉద్భవించాయి. వాటిలో లక్ష్మీదేవి ఒకరు. పసుపు కాంతితో, తెల్లటి వస్త్రాలతో, మాతృవాత్సల్యం నిండిన చూపుతో జన్మించిందంట. ఒంటి నిండా బంగారం పూలను అలంకరించుకొని వరద ముద్రతో ఉన్న అమ్మవారిని అంతా తమ వద్దే ఉంచుకోవాలని భావిస్తే ఆమె మాత్రం మహావిష్ణువుని పతిగా ఎంచుకుంది. ఎందుకంటే మనం ఇందాకనే చెప్పుకున్నాం, విష్ణువు ఎన్ని అవతారాలు ఎత్తినా కూడా ఆయన ధర్మపత్నిగా ఆమె జన్మించిందని చెప్తారు పండితులు. రజోగుణానికి ప్రధానమైన దేవత, ఐశ్వర్యానికి శ్రేయస్సుకు అధిదేవత అయిన రాక్షస సంహారము చేసింది. కోలాసురుడు అనే రాక్షసుడు సంహారానికి లక్ష్మీదేవి అవతరించిందని చెప్తారు. మహిషాసుర మర్దన చేసింది అమ్మవారే అంటారు. అమ్మని అష్టలక్ష్ములుగా కొలుస్తాం కదా. మానవాళికి 8 లక్ష్యాలు ఉండాలట. ఆ లక్ష్యాలను సూచిస్తూ అమ్మవారు అష్టలక్ష్ములుగా అవతరించిందట. అందుకే లక్ష్మి అంటే లక్ష్యానికి దారితీసే దేవత. లక్ష్యం సిద్ధిస్తే లక్ష్మీ కటాక్షం పొందునట్లేనని భావిస్తారు. నేడు మనం మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజిస్తే నేటి పూజ ఫలితాలు ఏమి లభిస్తాయంటే మనకి శోకాలు సంతాపాలు తొలగిపోయి స్వస్థులం అవుతాము. మరియు శత్రునాశనం జరుగుతుంది. పెళ్ళిగాని స్త్రీ పురుషులకు మంచి జీవిత భాగస్వాములు లభిస్తారు ఈ లక్ష్మీదేవి అమ్మవారిని పూజించటం వలన. అయితే అమ్మవారికి నేడు ఎంతో ప్రీతిపాత్రమైన రవ్వ కేసరి మరియు శనగపప్పులతో చేసిన ఏ పదార్థాలైనా అమ్మవారికి ఎంతో ఇష్టం. కాబట్టి నేడు ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజించటం వలన ధనం ఒక్కటే కాదు, ఈ ధనంతో పాటు మానసిక ప్రశాంతత మరియు శత్రువులను ఎదిరించే శక్తి లభిస్తాయి. కాబట్టి అమ్మవారిని ప్రతి ఒక్కరూ పూజించుకొని ఆ లక్ష్మీ కటాక్షాన్ని మరియు ముఖ్యంగా స్త్రీలకు ఐదవ తనమైన మాంగళ్య బలాన్ని అమ్మవారు ఇస్తుంది. పెళ్ళి కాని స్త్రీ పురుషులు ఈరోజు మహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజించుకోవటం వలన వాళ్ళకు మంచి జీవిత భాగస్వామి లభిస్తాడు. రేపు ఏడో రోజు వీడియోతో మరి మీ ముందుంటాను. జై హింద్.
నీలాచలం.